Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude. Guys, ఏంటి ఈరోజు తమ్నైల్ చూశారు కదా, చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. మరి ఈరోజు ఏదో చూపించబోతూ ఉన్నారు స్పెల్ అని. ఎస్, ఈరోజు ఒక లవ్ స్పెల్ అనేది చూపించబోతున్నాను. ఇది లవ్ని మళ్ళీ పర్సన్స్కి మధ్యన రీస్టోర్ చేస్తుంది. ప్లస్ మీకు మీ పర్సన్ మీ బర్త్ చార్ట్లో వీనస్ అనేది వీక్గా ఉంటే వీనస్ని వీనస్ ప్లానెట్ని కూడా యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. ఓకే, సో ఈ ఈ స్పెల్ని ఖచ్చితంగా చేయండి. సపరేషన్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ రిలేషన్షిప్ అనేది రీస్టోర్ అవుతుంది, కనెక్షన్ అనేది మళ్ళీ రీబిల్డ్ అవుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది నేను చూపించే స్పెల్. అండ్ ఏంటి ఈరోజు రీడింగ్ మేడం అంటే, ఎస్, ఈరోజు కరెంట్ ఎనర్జీస్ తీస్తాను, ప్రజెంట్ ఏం నడుస్తుంది అనేది తీద్దాం అనుకున్నాను. అండ్ అడుగుతున్నారు ఓల్డ్ పర్సన్ ఎందుకు లైఫ్లోకి వచ్చారు, ఈ న్యూ పర్సన్ మీ లైఫ్లో మా లైఫ్లోకి ఎందుకు వచ్చారు అని వీడియోస్ చేయండి మేడం అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అండ్ పర్సనల్గా కూడా మెసేజెస్ పెడుతూ ఉన్నారు. సో నేను చేస్తాను. అయితే మనం పె ప్రజెంట్ ఎనర్జీస్ చూసిన తర్వాత రేపు ఎల్లుండు ఇలా పాస్ట్ పర్సన్ ఎందుకు వచ్చారు, ఎందుకు విడిపోయారు, ఇట్లాంటివన్నీ మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. అండ్ రేపు నేను లియో సైన్ గురించి చెప్పబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు మనం సైన్స్ గురించి చెప్ చూస్తూ వస్తూ ఉన్నాము. అయితే ప్లానెట్ ముందుకి వెనక్కి తిరుగుతూ ఉన్నాయి, మన గ్రహాలు చేంజెస్ వచ్చాయి. సో వాటి గురించి అప్డేట్ ఇవ్వడం వల్ల ఈ సైన్స్ గురించి నేను చెప్పలేదు. క్యాన్సర్ అంటే కర్కాటక రాశి వరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు రేపు నేను సింహరాశి వాళ్ళ గురించి చెప్పబోతూ ఉన్నాను. సో ఇది టాపిక్ గైస్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. న్యూగా అప్డేట్స్ ఏమైనా వస్తూ నేను పెట్టగానే మీకు అప్డేట్స్ వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఓకే, అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మన దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి అని అంటే astrology, tarot, spells, love spells కానీ మీ ప్రాబ్లంకి తగ్గట్టుగా స్పెల్స్ అనేవి కూడా ఉన్నాయి. స్పెల్స్ అండ్ రీకీ హీలింగ్ కూడా మనం చేస్తాము. సో కావాల్సిన వాళ్ళు నాకు మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, మనకి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఈరోజు లవ్ స్పెల్ అంటే, జస్ట్ ఒక పీస్ ఆఫ్ పేపర్, ఒకటి ఇలా పీస్ ఆఫ్ పేపర్. గైస్, ఈ స్పెల్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. బట్ ఎగ్జాక్ట్గా నేను ఎలా చెప్పానో అలా చేసినప్పుడే. వీడియోని మీరు ఒకటికి రెండు సార్లు చూసి నేనేం చెప్పానో వర్డ్స్ దీనికి చెప్పాల్సింది ఉంటుంది. స్పోకెన్ స్పెల్ అనేది కూడా ఒకటి ఉంటుంది. దీన్ని ఇంటెన్షన్ సెట్ చేయడం కోసం నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. ఈ ఇంటెన్షన్ అనేది మనం ఎలా చెప్పాలి వర్డ్స్ అనేది నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. ఇది నేను ఎలా అయితే చేశానో ఎగ్జాక్ట్గా అలానే చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇట్లా అంటే మీరు చిన్న బౌల్ ఆర్ కంటైనర్ ఒకటి తీసుకోండి, ఇట్లా పెట్టుకోండి. దీనికి ఓన్లీ రెడ్ ఇంక్ మాత్రమే యూజ్ చేయాలి. రెడ్, ఓకే, రెడ్ ఇంక్ మాత్రమే యూజ్ చేయాలి. ఒక పీస్ ఆఫ్ పేపర్, దీనికి మిషన్ కట్ అనేది ఉండకూడదు. ఇక్కడ నేను చింపాను చూసారా, ఇది ఫోర్ సి చిన్నది పీస్ ఆఫ్ పేపర్ సరిపోతుంది. దీన్ని ఇలా తీసుకొని మీ హ్యాండ్స్తో రబ్ చేయండి. ఫస్ట్ స్పెల్స్ కొంతమందికి చేస్తే వర్క్ అవుతాయి, కొంతమందికి చేస్తే వర్క్ అవ్వవు. ఎందుకు ప్రాపర్గా చేయరు, చూస్తారా చెప్పారు చేసాము అనేలాగా ఉంటారు. బట్ ఎలా చేశారనేది ప్రాపర్గా చేయాలి. ఓకే, ఇది ఇలా రబ్ చేయడం వల్ల మీ ఎనర్జీ అనేది ఈ పేపర్కి వెళ్ళిపోతుంది. ఓకే, ఇలా రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత దీనిపైన మీరు ఎవరితో అయితే రీకన్సిలియేషన్ రీయూనియన్ జరగాలనుకుంటూ ఉన్నారో వాళ్ళతో వాళ్ళ పేరును రాయండి. ఇక్కడ ఎన్నిసార్లు? సెవెన్ టైమ్స్, సెవెన్ టైమ్స్ రాయాలి. ఇలా మీ పర్సన్స్ పేరు సెవెన్ టైమ్స్ రాయండి. ఓకే, రాసిన తర్వాత ఇక్కడ మధ్యలో క్రాస్లో మీ పేరు రాయండి. మధ్యలో క్రాస్లో ఇలా మీ పేరు వన్ టైం రాస్తే సరిపోతుంది, వన్ టైం రాయండి. ఇలా రాసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్ ఆర్ కంటైనర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ పేపర్ని ఇలా ఉంచండి. ఓకే, ఇలా ఉంచిన తర్వాత దీంట్లో ఇది మనకి టూ రూపీస్ ఫైవ్ రూపీస్లో దొరికే ఒక coffee powder, coffee okay coffee పౌడర్ని తీసుకొని ఇలా ఈ పేపర్ మీద వేయండి. ఇది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ప్లస్ ఈ ప్యాషన్ ఎనర్జీ, అట్రాక్షన్ ప్యాషన్ అనేది మళ్ళీ రీస్టోర్ చేస్తుంది కాఫీ. అది కూడా స్పీడ్గా ఇలా పేపర్ ఫుల్ కవర్ అయ్యేలాగా కాఫీని వేయండి. ఇలా వేసిన తర్వాత దీనిపైన ఇదేంటి, షుగర్, ఇది తెలుసు కదా షుగర్, షుగర్ షుగర్ని కూడా వేసేయండి. కొంతమంది ఆహా దీంతో మేము మంచి కాఫీ తయారు చేసుకోవచ్చు కదా, స్పెల్ ఎందుకండి అంటారు. రైట్? మంచి కాఫీ చేసుకోవడానికి మంచి రెసిపీ చూపించారంటారా మళ్ళీ? కాదు, ఇది స్పెల్ యాక్చువల్లీ. స్వీట్ షుగర్ ఎందుకు వేసామంటే విద్వేషణ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ని కాఫీ రిమూవ్ చేస్తుంది. ప్లస్ స్వీట్ షుగర్ ఎప్పుడైతే యాడ్ చేస్తున్నామో అది ఇద్దరి మధ్యన మెమరీస్ని మళ్ళీ స్వీటెన్ చేయడం, హీల్ చేయడం, మళ్ళీ బాండ్ని కలిపి ఉంచేదానికి షుగర్ అనేది యాడ్ ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ కొద్దిగా ఇది సినమన్, సినమన్ ఓకే, సినమన్ని వేయండి. మా కాడ సినమన్ పౌడర్ లేదండి అంటే చెక్క ఉంటుంది కదా, మన కిచెన్లో ఉంటుంది చెక్క, దాల్చిన చెక్క, దాన్ని జస్ట్ నాలుగు తుంపులు ఇలా తుంపి దాని మీద వేసేయచ్చు, it's okay. లేదా దాన్నే దంచి పొడి చేసేయచ్చు, it's okay. ఇలా సి చూసారు కదా, ఇలా ఇలా దీన్ని ఇలా వేసిన తర్వాత ఇది సినమన్ పౌడర్ ఎందుకు అని అంటే మళ్ళీ కనెక్షన్ని ఎనర్జికల్లీ బూస్ట్ చేయడానికి, మళ్ళీ ప్యాషన్ అంటే ఒకళ్ళంటే ఒకళ్ళకి అట్రాక్షన్ ప్యాషన్ అనేదాన్ని మళ్ళీ ఇగ్నైట్ చేస్తుంది. ఇగ్నైట్ అంటే మళ్ళీ తీసుకొస్తుంది. పోయిన ప్యాషన్, ఎనర్జీ, ఇష్టము ఇవి ఉంటుంది కదా, అది అనేది మళ్ళీ రీస్టోర్ చేస్తుంది సినమన్ పౌడర్. అండ్ హీట్ అనమాట, అంటే త్వరగా జరిగేదానికి. ఓకే, ఇలా దీన్ని ఇలా పట్టుకొని మీరు ఓ బయటకు వెళ్తారో, వాకిల్ దగ్గరికి వెళ్తారో, కిటికీ దగ్గరికి వెళ్తారో, బయటికి, ఇంటిలో కాదు బయటికి వెళ్ళాలి.
మిరియాలు
బయటికి వెళ్ళిన తర్వాత దీన్ని ఇలా పె ఇట్లా చేతిలో పట్టుకొని ఒక వర్డ్ అంటే ఒక పోయం అనేది ఒకటి చెప్పాలి. అంటే ఇది నువ్వు మీరు ఎందుకు చేస్తున్నారు అనేది చెప్పాలి. మీకేం కావాలి, దీని ఇది చేశారు ఓకే, ఎందుకు చేశారు, ఏం కావాలి అనేది చెప్పాలి. అది నేను ఎలా ఎలా చెప్పాలంటే ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే విండ్ అంటే గాలి, గాలి రూపేణ ఇది వర్క్ అవుతుంది అనమాట. సో గాలికి చెప్పాలి, విండ్ విండ్కి మీరు చెప్పాలి. గాలికి ఇట్లా ఇట్లా చేతులు ఇట్లా పట్టుకొని ఇట్లా నిలబడి మీరు May the force of the wind. నేను చెప్పే పోయం నేను మీకు దీన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను. Okay, may the force of the wind, the passion in the heart of person name. Me person name ఉంటుంది కదా, అది చెప్పుకోవాలి. So that he only thinks of me, అంటే ఆ పర్సన్ నా గురించి ఆలోచించాలి. Only I eyes for me, అతనికి ఐస్ నా కోసమే ఉండాలి, నన్ను మాత్రమే చూడాలి. అదంతా జరిగేదాకా, అంటే నేను తెలుగులో అర్థమయ్యేలాగా చెప్తున్నాను. Find no peace until he seeks me out. అతను నన్ను మళ్ళీ తిరిగి కలిసిన దాకా అతనికి మనశ్శాంతి అనేది ఉండకూడదు. <laughs> ఇది కొంచెం క్రూరత్వమే కానీ అంటే అట్లా he don't have a peace అనేది until he seeks me out, అంటే ఈ అతను నన్ను చేరుకునేదాకా అతనికి ప్రశాంతత అనేది ఉండకూడదు. అతని హార్ట్లో నాకు మాత్రమే స్థానం ఉండాలి, అతని ఐస్ నన్ను మాత్రమే చూడాలి అనేలాగా ఇట్లా ప్రేయర్ అనమాట. ప్రేయర్ అనేది చెప్పాలి. ఇది ఎలా చెప్పాలి ఏంటి అనేది నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. ఇలా చెప్పేసేసి దీన్ని ఏం చేయాలి అంటే దీన్ని ఎక్కడైనా కిచెన్లో పెట్టుకుంటారా, ఎక్కడైనా పెట్టుకుంటారా, హైలో పెట్టాలి. మీకన్నా కొంచెం హైలో కబోర్డ్ ఉంటుంది, లేకపోతే ఏమన్నా ఇవి ఉంటాయి కదా, హైలో పెట్టాలి. ఫ్రిడ్జ్ మీద మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే ఐరన్ అనేది అసలు తగలకూడదు అనమాట. ఎందుకు మీరు చేసినా కానీ ఇది స్పీడ్గా వర్క్ అయ్యేది డిలేస్ పడుతూ ఉంటాయి. Iron represent Saturn. Okay, Saturn మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మీరు చేసినా కానీ డిలే అయిపోతుంది. ఫ్రిడ్జ్ మీద అసలు పెట్టకండి. ఓకే, ఎక్కడైనా కానీ హైలో పెట్టచ్చు. కబోర్డు చెక్కవి ఏమైనా ఉంటే అక్కడ పెట్టచ్చు. కబోర్డ్స్, వాల్స్ ఏ ఒకటి ఉంటాయి కదా, అక్కడ పెట్టేసేయచ్చు. ఓకే, ఆ ప్రేయర్ అనేది చెప్పేసి జస్ట్ తీసుకొచ్చి ఇంటి లోపల ఎక్కడైనా పెట్టచ్చు. హైలో, హైట్లో, ఇట్లా హైట్లో పెట్టుకోవాలి. ఓకే, సో గైస్ ఇది ఇది సూపర్గా వర్క్ అవుతుంది, చేయండి. ఓకే ఓకే ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి, ఏం నడుస్తున్నాయి? Universe please give me accurate reading. What my what is my అని కాదు, అందరం ఇంక్లూడింగ్ మీ, నేను కూడా వస్తాను. ఏం నడుస్తుంది ప్రజెంట్ అని. సినమన్ పౌడరు స్మెల్ వస్తుంది. <laughs> ఓకే, ప్రజెంట్ ఏం జరుగుతుంది యూనివర్స్, కరెంట్ ఎనర్జీస్ ఏంటి అండ్ గైడెన్స్ కూడా. ఇక్కడ చాలామందికి పర్సన్స్తో రియూనియన్ జరిగింది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఓకే, కమ్యూనికేషన్ స్టిల్ జరుగుతూ ఉన్నా కానీ ఆలోచిస్తున్నారు ఆఫర్ ఇద్దామా లేదా, పాస్ట్లో లాగానే మళ్ళీ జరుగుతుందా అనేలాగా ఇక్కడ ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది.
పాస్ట్లో ఏదన్నా మాట మాట వచ్చి చిన్న గొడవకి దూరం అయిపోవటం, ఇదే కదా జరుగుతుంది ఎప్పుడు, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఇప్పుడు మరి ఆఫర్ ఇద్దామా వద్దా అనేలాగా ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది గైస్. అదే వచ్చింది, థింకింగ్ అండ్ వెయిటింగ్, ఇచ్చేదానికి వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఏంటి universe current energies? Yes, వర్క్హాలిక్గా చాలామంది మారిపోయారు అండ్ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండింది. ఎస్, మీ పైన మీకు మీ లవ్, మీ పర్సనల్ లైఫ్ మీద కన్నా కూడా ప్రజెంట్ వర్క్ మీద వర్క్హాలిక్గా మారిపోయారు. వర్క్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ మీరు ఇంకా ఎనర్జీ అవుతున్నారు because మీ వర్క్కి రిలేటెడ్ రిటర్న్ మీకు ఎఫర్ట్స్ పెట్టిన దానికి ప్రతిఫలం అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు ఆల్రెడీ. సో అందుకే ఇంకా ఎక్కువగా వర్క్ మీద ఫోకస్ అనేది మీకు వెళ్ళిపోతున్నట్టుగా చూపిస్తూ ఉంది రైట్ now. Next universe, ఏంటి ప్రజెంట్ ఎనర్జీస్? ఇది తిరిగింది, నేను తీసుకోవాలా, మళ్ళీ అదే వచ్చింది చూసారా? అది ఇందాక తిరిగింది చూడండి వీడియోలో, రివర్స్ వెళ్ళి ఒకసారి. <laughs> ఎస్, పాత ఓల్డ్ ప్యాటర్న్స్కి, ఓల్డ్ వ్యక్తులకి, ఓల్డ్ పర్సన్స్కి బై బై చెప్పేసి న్యూ బిగినింగ్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ప్రజెంట్ అది చేయాలని అనుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ పాస్ట్ని వదిలేయాలి, వదిలేసి పైకి ఏదో చెప్పినట్టుగా కాదు. పాస్ట్లో పా గత మెమరీస్, ఓల్డ్ ప్యాటర్న్స్, పర్సన్స్నైనా సరే పర్సన్స్ని కూడా కొంతమందిని దూరం పెట్టేసేయాలని అనుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎందుకు మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళాలి, మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అలా అని మీరు పైకి చేస్తే కుదరదు, ఆ బ్యాగేజెస్ని కూడా పూర్తిగా వదిలేయాలి. వాళ్ళ మెమరీస్ని, వాళ్ళ మా అన్న మాటలు, మెమరీస్ని ఇట్లా బ్యాగేజ్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ మీరు బాధపడాల్సిందే. సో ఇక్కడ వదిలేయాలి, వదిలేయాలి అని అనుకున్నప్పుడు మీరు ప్రాపర్గా వదిలేయాలి. ఇక్కడ అదే చూపిస్తూ ఉంది. కానీ ఫ్రెష్ స్టార్ట్ అనేది చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చేయాలని. అయిపోయింది అది అయిపోయింది, ఇంకా నేను నా లైఫ్లో నేను ముందుకెళ్ళాలి అనేలాగా ఆలోచిస్తున్నట్టుగా ప్రజెంట్ చూపిస్తూ ఉంది. చేస్తారు కూడా, కానీ వదిలేయాలి అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో దాన్ని ప్రాపర్గా వదిలేసేయాలి పూర్తిగా. ఓకే, ఏం జరుగుతుంది యూనివర్స్? ఎస్, కొంతమందికి ఇక్కడ వేరే ప్లేసెస్కి వెళ్ళడం కానీ, ఉన్న ప్లేసెస్ నుంచి వేరే ప్లేసెస్కి ట్రావెలింగ్ కానీ, జాబ్ని ఉన్న జాబ్ని వదిలేసి ఇంకో కొత్త ఆఫర్ వచ్చింది కదా అని చెప్పేసి కొత్త ఆఫర్ వచ్చిన దాని మీద మీకు ఎంత అనిపించడం లేదు, ఉన్నదాన్ని వదులుకునేదానికి ఇష్టం లేదు. అది వ్యక్తుల్ని కావచ్చు, జాబ్ రిలేటెడ్ కావచ్చు, ఉన్న ఊరిని, సొంత సొంత దాన్ని, సొంత ఊరా, సొంత మనుషుల, సొంత మీ ఓన్ మనీనా, వాటిని వదులుకునేదానికి మీకు ప్రజెంట్ అయితే ఇష్టం లేదు. అండ్ స్టెబిలిటీ గురించి ఆలోచించాల్సి వస్తూ ఉంది మీరు ఇక్కడ అనేది చూపిస్తుంది. మీకేమో పోసెస్ వదులుకునేదానికి ఇష్టం లేదు, కానీ స్టెబిలిటీ కోసం తప్పట్లేదు. ఇక్కడ వేరే ఊరు ప్రాంతాలకు వెళ్ళే ఛాన్స్ అనేది చూపిస్తూ ఉంది చాలామందికి గైస్. నెక్స్ట్, ఎస్, కొలాబరేషన్. ఇక్కడ చాలామందికి వర్క్ హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయబోతూ ఉన్నారు అండ్ చేస్తున్నారు చాలామంది. అంటే ప్రజెంట్ అయితే కూల్ అండ్ కామ్గా నడుస్తూ వెళ్ళిపోతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ వర్క్ హాలిక్గా ఉన్నారు. కొలాబరేషన్ అన్నీ కమ్యూనిటీతో కానీ, కమ్యూనిటీతో కలిసి వర్క్ చేయటం కానీ ఇలా అంతా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ అది కూడా మీకు సంతోషాన్ని ఇస్తున్నట్టుగా కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది.
ఎనిమిది వేలు తీసుకోవాలి. ఎనిమిది వేలు ఎక్కువ మేమేం తీసుకోము. వాళ్ళు మొన్న మొన్న వెంకటేశ్వర బాబు అయ్యా నూట నలభై ఐదు రూపాయలు పిండి తెలుసా మీరు ఫంక్షన్
నెక్స్ట్ ఏంటి యూనివర్స్ ఇంకా ఏం నడుస్తుంది, ఎనర్జీస్ ఇంకా ఏం నడుస్తూ ఉన్నాయి?
నూట నలభై ఐదు నూట యాభై రూపాయలు పిండి తెలుసా ఫంక్షన్ కింద ఆయన మొన్న లైవ్కి వచ్చి చెప్పాడు కదా, పుంటికోళ్ళు వేస్తాడు అన్ని చిన్న చిన్నవి అడుగుతా ఐదు డాలర్స్ యాభై వేలు అని చెప్పాడు.
ఎస్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ జరిగింది, కొంతమందికి జరగబోతూ ఉంది గైస్.
ఫంక్షన్ అడుగుతాను నేను అంటే వాడు ఫస్ట్ రూపాయలు Venkateswara Babu
ఇక్కడ see yes, old patterns problems అనే వాటన్నిటికీ కూడా మీరు క్లియర్ చేసుకోవాలని చూస్తారు.
నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తాడంట. అయ్యా మా పుంటికోళ్ళు వేసారా ఫంక్షన్ ముందే కింటా చేస్తే వాళ్ళు ఎందుకు వదిలేరు?
స్టక్ సిచ్యువేషన్, స్టక్ స్టక్ అంటే నెగిటివ్ థాట్స్, నెగిటివిటీలో మీరు స్టక్ అయిపోయి ఉంటే ఈ స్టక్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు వస్తారు.
నూట అరవై ఐదు చెప్పాను, వాడు నూట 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 యాభై నూట అరవై ఐదు చెప్పా, వాడు నూట యాభై నూట నూట యాభై చెప్పాడు.
ఫ్రెష్ స్టార్ట్ అనేది చూపిస్తూ ఉంది అండ్ న్యూ బిగినింగ్ అనేది కూడా చూపిస్తూ ఉంది.
పుంటికోళ్ళు మొత్తం ఇస్తాం, హైదరాబాద్ చెప్పారు, మా అన్ని కొనుక్కుంటాను.
అండ్ దానికి మీరు యాక్షన్ తీసుకుంటారు, మీరే తీసుకుంటారు అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది friends.
చిన్న చిన్న కోళ్ళు పుంటి కోళ్ళు అడుగుతా ఆర్డర్ ఇస్తాం మేము పాలు.
Okay, whatever it happen, గతం గతః, గతాన్ని మర్చిపోయి ఫ్రెష్ స్టార్ట్ చేయాల్సిందే, స్టక్ అయిపోయి ఉండకూడదు.
ఇప్పుడు జరిగిందని చెప్పి నేను వస్తే అన్న అడుగుతా తొమ్మిది చేసుకోవాలి ఉంది మా పుంటి చీరవాడు అన్న ఇచ్చేది వెంకటేశ్వర బాబు బాబు
ఓకే, ఇక్కడ సైన్స్ వచ్చేసి చా ఎర్త్ సైన్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఆయన పుంటి కోళ్ళు వచ్చి వెయ్యి ఆర్డర్ ఇస్తాను.
మకర రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు అండ్ వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
రేటు పెరిగింది అన్న నూట అరవై రూపాయలు నలభై రూపాయలు
కుంభరాశి వాళ్ళు ఉన్నారు అండ్ తులారాశి వాళ్ళు ఉన్నారు అండ్ మిథున రాశి వాళ్ళు ఉన్నారు ఇక్కడ
రెండు వందల రూపాయలు అమ్ముతున్నాం బయట బయట ఒక సెంటర్లో కూడా నూట పెరిగింది బాగా, ఇవాళ మళ్ళీ ఐదు రూపాయలు పెరిగింది.
గైస్. సో ఇది ప్రజెంట్ ఎనర్జీస్ అయితే జస్ట్ లీడ్ చేస్తూ ఉన్నారు.
నేను రేట్ పెరిగింది ఇంకా వాళ్ళ ఒక ఐదు వంద రూపాయలు
ఇక్కడ ఓవరాల్ మెసేజ్ ఏంటి అక్క అని అంటే present okay, whatever it happen అయిపోయింది అది అయిపోయిందని ఫ్రెష్ స్టార్ట్ చేసేసేసి, ప్రజెంట్ ఆల్రెడీ చేశారు చాలామంది, ఫ్రెష్ స్టార్ట్ అనేది చేసేసి లీఫ్ లైఫ్ని ప్రశాంతంగా ప్రజెంట్ లీడ్ చేస్తూ ఉన్నారు.
నీకు ఇంకా నేను రేట్ ఎక్కువ ఇస్తాను. కిలో నాకు ఐదు రూపాయలు అంతేగాని ఒకేసారి దాన్ని తగ్గ
ఇక్కడ అదే చూపిస్తూ ఉంది.
గిట్టుబాటు కాదు
అండ్ కొంతమందికి మళ్ళీ తిరిగి ఆఫర్ ఇద్దామా వద్దా అని సందిగ్ధంలో ఉన్నారు.
గిట్టుబాటు అయింది ఎంతసేపు అన్నా డెబ్బై ఐదు గిట్టుబాటు కాదు, డెబ్బై గిట్టుబాటు కాదు.
కానీ ఇవ్వడానికే మీరు ఎక్కువ ఇష్టపడతారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది.
పాటకి ఏమన్నా కొనుక్కొస్తాను
ఓకే,
గిట్టుబాటు కాదు అన్న. నేనైతే తక్కువే అన్నా, ఎక్కువ జరుగుతుంది.
గైడెన్స్ ఏంటి? Guidance universe in this situation మాకు గైడెన్స్ ఏమి ఇస్తారు?
ఎన్ని కేజీలు కావాలి
యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి.
అన్న? నూట ఎనభై రూపాయలు అన్న, అట్లా వస్తాయి. ఏం చేస్తాను నాకే రాదు. రావన్నా నేను పది రూపాయలు అంతా పది కేజీలు వంద రూపాయలు వంద రూపాయలు దగ్గర ఇంకా తక్కువ కాదు.
గైడెన్స్ ఏంటి? ఎస్, ఇక్కడ
కాదు కాదు, నూట అరవై రూపాయలు
కొలాబరేషన్ అనేది ఇంపార్టెంట్ గైస్.
కాల్చి కొడుతున్నాయి కాలం కూడా.
మాట పట్టింపులతో సపరేషన్లో ఉంటుంటే ఫ్రెండ్స్తోనా మీ పర్సన్స్తోనా అనేది కాదు, కొలాబరేషన్ is very important.
నూట అరవై రూపాయలు అన్నా, ఎందుకంటే రేట్ పెరిగింది, చాలా రేట్ నష్టపోతాను.
అయిపోయింది అదే అయిపోయిందని అని చెప్పేసి మళ్ళీ కలిసిపోతూ ఉండాలి.
కాదు కాదే, నూట నూట ఎనభై రూపాయలు
ఇక్కడ అదే చూపిస్తూ ఉంది.
కాదు. పదిహేను కేజీలు అయిపోయింది.
ఇంకేంటి యూనివర్స్ గైడెన్స్? ఎస్, అండ్ ఇక్కడ రీబర్త్ అనేది మళ్ళీ ఖచ్చితంగా చూపిస్తుంది. రీబర్త్ అంటే ఓల్డ్ ప్యాటర్న్ ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ స్టార్ట్ అనేది జరుగుతుందనమాట. ఇక్కడ ఇదే చూపిస్తుంది. అండ్ అయిపోయిన ఆగిపోయినవి అన్నీ కూడా పనులు మళ్ళీ రీస్టార్ట్ అవుతాయని కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ టైం వచ్చేసింది గైస్. వర్క్ రిలేటెడ్ ఏమన్నా ఆగిపోయినా స్టక్ అయిపోయి అవి మళ్ళీ రీస్టార్ట్ అవుతాయని చూపిస్తుంది. ఎస్, ఇక్కడ నేను చెప్పాను కదా, ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు కొంతమంది అని, ఖచ్చితంగా వెళ్తారనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ డిఫరెన్సెస్ని మీరు చూస్తున్నారు ప్రజెంట్, వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి అనేలాగా క్వశ్చన్ చేసుకున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ మీరు వెళ్ళేది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మూమెంట్ అనేది ఉంది, ప్రోగ్రెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మీరు వెళ్తేనే మీ లైఫ్లో గ్రోత్ ప్లస్ ప్రోగ్రెస్ అనేది ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, సో గైస్ ఇది ఇవాల్టి రీడింగ్. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.